ప్రభునామమున అందరికీ శుభములు, వందనములండి. ఈరోజు మన వాక్య ధ్యానము సామెతలు 4వ అధ్యాయము 20వ వచనము. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఏమని దేవుని వాక్యంలో చూస్తున్నామండి? నా మాటలను ఆలకింపుమని అంటున్నారు ఆయన. నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనమని అంటున్నారు. అవి దొరికిన వారికి అవి జీవం అంటున్నారు. సర్వ శరీరములో నీకు ఆరోగ్యం ఇచ్చేదను అని అంటున్నారు. మరి దేవుని వాక్యము మనము ధ్యానించడం ద్వారా మనం విశ్వాసంలో బలంగా ఉంటాము. అంటే సర్వశరీరము అని అంటే శరీరము మనకి ఒక్కటే అనే కనబడుతుందండి. కానీ శరీరం ఒక్కటే అని మనం అనుకుంటాం, కానీ మన ఆత్మ శరీరము, సర్వ శరీరము అంటే నీ సమస్త శరీరంపై నీకు భద్రము చేసుకునే ఇదిని ఆయన ఆరోగ్యమును ఇస్తానని అంటున్నారు. ఆయన వాక్యము ద్వారా మనము ఆత్మీయంగానూ బలపడతాము, తొలగిపోకుండా ఆత్మీయంలోనూ మనం బలముగా నిలబడతాము. శారీరకంగానూ మనము స్వస్థతను సమకూర్చుకునే వారంగా ఉంటాము. ఎలాగున శారీరకంగా వాక్యం చదువుకోవడం వల్ల మనకు స్వస్థత వస్తుందండి అని అనుకుంటాము. వాక్యాన్ని మనం చదువుకోవడం వల్ల విశ్వాసంలో మనము బలపడుతూ ఉంటాము. విశ్వాసంలో మనం బలపడే కొద్దీ నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అన్న వాక్యం మనం చూస్తున్నాం కదండి. అలాగున మన విశ్వాసాన్ని బట్టి మనం స్వస్థపడే వారముగా ఉంటాము. అలాగునే సర్వశరీరము అని అంటే మనము బుద్ధి, మన జ్ఞానము, మన వివేకము సర్వం మీద వస్తుందండి. ఆత్మీయంగా కూడా మనం అన్ని విధాలా బలపడుతూ ఉంటాము. అయితే ఆ వాక్యాన్ని విని మనము పక్కకు పెట్టేవారముగా ఉంటే మనం ఈ కార్యాలన్నీ చూడలేము. కానీ అండి, ఆ వాక్యాన్ని అవలంబించే వారముగా దాన్ని మనము విన్నదాన్ని, చదివిన దాన్ని మనము చేపట్టుకునే వారముగా ఉండాలి. దాన్ని మనము చేతిలో పట్టుకున్నట్లయితే ఆ వాక్యాన్ని అనేది మనం ఒక ఖడ్గముగా, ఒక ఆయుధముగా మన జీవన విధానంలో మనము ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, మళ్ళా సాయంత్రం భోజనము ఎలా చేస్తూ మన జీవన విధానంలో ఉంటూ ఉంటామో అలాగునే వాక్యాన్ని చదివి లేదు విని గ్రహించి, అవునా ఇలాగున చేయకూడదా, ఇలాగున ప్రవర్తించకూడదా, ఇలాగున నడవకూడదా మనం ఇలాగున తప్పును అసహించుకోవాలా, నిజమే మనల్ని యెహోవా చూస్తున్నాడు అని మనము ప్రతి ఒక్కటి కూడా వాక్యాన్ని పట్టుకొని నడవగలిగితే మన జీవితంలో హృదయములో నుండి జీవధారలు ప్రవహిస్తాయని చెప్పి ఇక్కడ మనకు దేవుని వాక్యంలో కనబడుతుందండి. ఇదిగోండి, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. జీవము అనంటే ఏమనండి? జీవము అనంటే ఒక ప్రాణంతో సమానం. అలాంటి నీ హృదయములో నుండి బయలుదేరుతాయి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుందండి. అంటే నీ హృదయంలో నుండి నువ్వు వచ్చేదాన్ని బట్టి పాపము, ఒకరిని బాధ పెట్టడము, ఒకరిని గాయపరచడము, ఒకరిని నువ్వు ఒకరి జీవితాలే కానీ ఒకరి కుటుంబాలే కానీ ఆగం చేసేదానిగా ఉండవు. కానీ నీవు వాక్యంలో బలపడేదాన్ని బట్టి, వాక్యంలో నిలబడేదాన్ని బట్టి మనము మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరునని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుందండి. మనము ఎలాగున మాదిరిగా ఉండాలనంటే మనం కూర్చుండుట, లేచుట, నిలుచుట ప్రతి ఒక్కటి ఆయనకు తెలిసి ఉన్నాయి కనుక మనము ప్రతి ఒక్క సమయంలోనూ ఆయనకు ప్రార్థన చేస్తూ మెలకువగా జ్ఞానము కలిగి జీవించే వరముగా ఉండాలి. నువ్వు ఎలాగున పోరాటం చేస్తున్నావు, ఏమి నీ జీవితంలో నువ్వు నడిపిస్తున్నావు అని అంటే వాక్యాన్ని వింటాము, చదువుతాము, గ్రహిస్తాము. అయితే ఆయన అబద్ధం ఆడద్దని చెప్పాడు, మనం అబద్ధం ఆడకుండా ఉంటే మనకు అవుతుందా అని అనుకుంటూ ఉంటాము. ఇంకొకటి, ఆయన చెప్పినట్టు మనము మన కష్టాన్నే ఆశించి బతకాలంటే ఈ లోకంలో బ్రతకలేము. అలాగున అనేకమైన వాటిని మనము నిర్లక్ష్య పెడుతూ ఉంటాం, పక్కకు పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా దేవుని వాక్కును బట్టి, దేవుని మాటను బట్టి, దేవుని నువ్వు ఇది చెప్పావు కనుక ఈ విషయంలో నేను జాగ్రత్తగా నా ప్రవర్తన అంతటి విషయమై నేను జాగ్రత్తగా చూసుకొని నీ యందు నేను నేరస్తునిగా నేను నిలబడకుండా నేను జాగ్రత్తగా నా పనిని నేను పూర్తి చేయుటకు నాకు సహాయం దయచేయండి అని మనం ప్రతి ఒక్క పనిలోనూ ఆయన మీద ఆధారపడము, ప్రార్థన చేయడం మనం నేర్చుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఆయన ఇదిలో మనము నిలబడగలుగుతాము. కాబట్టి అన్నిటికంటే నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అయితే అన్నిటికంటే నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుమని ఆయన వాక్యం సెలవిస్తుందండి. నీ మూర్ఖపు మాటలు నీ నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము.
మనం చాలాసార్లు తప్పు చేస్తూ ఉంటామండి. చాలాసార్లు మాటలు మాట్లాడుతూ ఉంటాము. మనకి తెలియకుండా మూర్ఖంగా ఎదుటివారి మనుషులు గాయపరుస్తూ ఉంటామండి. మనకు తెలియకుండా మనం దేవుణ్ణి చాలాసార్లు గాయపరుస్తూ ఉంటామండి. దేవుణ్ణి అయితే ఎక్కువ సార్లు గాయపరుస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన తిరిగి మనతో మాట్లాడలేరుగా, ఆయన తిరిగి మనతో సమాధానం చెప్పలేరుగా. మనుషులను ఒకవేళ అంటే వారు మరలా నేనేం చేశాను, నువ్వే ఇలా చేసావు అని వారు మనల్ని అనేవారిగా ఉంటారు. దేవుడైతే అలా అనడుగా. అందుకని మనము ఆయన్ని మాటి మాటికి అనేవారముగా ఉంటాము. జాగ్రత్తగా మన ప్రవర్తన అంతటి విషయమై జాగ్రత్తగా చూసుకోవాలండి. మనుషుల్ని మనం గాయపరుస్తూ ఉంటాము. అలా కాకుండా మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే, ఆయన నడవడికలో మనము మన జీవితంలో కట్టుకొనగలిగినట్లయితే మనం నిత్య జీవంలోనికి పరమ తండ్రి మనల్ని ప్రేమగా ఆహ్వానించి ఆయన హక్కున చేర్చుకునే వారిగా ఉంటారండి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all. తప్పులుంటే క్షమించండి. దేవుని వాక్యాన్ని మీరు ప్రేమిస్తున్నందుకు మీకు వందన మరణాతలు. God bless you.